చూద్దాం. ఏపీఎస్ఆర్టీసీకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో స్త్రీ శక్తి పథకం కోసం 800 కోట్లను విడుదల చేసింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించేందుకు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోన్న స్త్రీ శక్తి పథకాన్ని సమర్థంగా అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. ఈ పథకానికి ఎక్కడా నిధుల కొరత లేకుండా ఉండేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. స్త్రీ శక్తి పథకానికి అదనంగా మరో 800 కోట్లు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది నవంబర్ నుంచి వచ్చే ఏడాది మార్చి వరకు స్త్రీ శక్తి పథకం అమలు కోసం నిధులు విడుదల చేస్తున్నట్లు ఆదేశాల్లో తెలిపింది. నిధుల విడుదలకు పాలనాపరమైన అనుమతులిచ్చింది. నెలకు 160 కోట్ల చొప్పున 5 నెలలకు ముందస్తుగా నిధులు విడుదల చేసింది. ఈ ఏడాది ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఆగస్టు నుంచి అక్టోబర్ నెల వరకు 400 కోట్లు గత నెలలోనే ప్రభుత్వం విడుదల చేసింది. తదుపరి చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ ఎండీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు ఆదేశాలు జారీ చేశారు. నిధుల విడుదలపై ఆర్టీసీలోని అన్ని ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు ఆర్టీసీ ఎన్ఎంయుఏ ఎంప్లాయీస్ యూనియన్ కార్మిక పరిషత్ నేతలు ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ వాసులకు గుడ్ న్యూస్. న్యూ ఇయర్ రోజున అర్ధరాత్రి వరకు ఎంఎంటీఎస్ స్పెషల్ ట్రైన్స్ నిర్వహించనున్నట్లు తెలిపింది రైల్వే శాఖ. కొత్త సంవత్సరం సందర్భంగా 2026 జనవరి 1న తెల్లవారుజామున హైదరాబాద్ సిటీలో ఎంఎంటీఎస్ స్పెషల్ ట్రైన్స్ నడపాలని దక్షిణ మధ్య రైల్వే నిర్ణయించింది. ఒక ఎంఎంటీఎస్ స్పెషల్ ట్రైన్ లింగంపల్లి నుంచి జనవరి 1న అర్ధరాత్రి 1:15 బయలుదేరి 1:55 నాంపల్లి రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. ఈ train Chandanagar, Hafeezpet, Hitech City, Borabanda, Bharat Nagar, Begumpet, Khairatabad, Lakdikapul సహా పలు కీలక రైల్వే స్టేషన్స్ లో ఆగుతుంది. అదే రోజు 1:30 లింగంపల్లి నుంచి ఫలక్నుమా వరకు మరో ప్రత్యేక ఎంఎంటీఎస్ ట్రైన్ కూడా నడుస్తుంది. న్యూ ఇయర్ కారణంగా రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో ప్రజలను గమ్యస్థానాలకు చేర్చడానికి ఈ స్పెషల్ ట్రైన్స్ నడపాలని రైల్వే శాఖ నిర్ణయించింది. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా అర్ధరాత్రి వేళల్లో ప్రయాణికుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. రైలు ప్రయాణికులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. దేశంలో పెరుగుతున్న రైలు ప్రయాణికులకు అనుగుణంగా రైళ్ల సామర్థ్యాన్ని పెంచే దిశగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది.
దేశంలోని 48 ప్రధాన నగరాల నుంచి బయలుదేరే రైళ్ల సామర్థ్యాన్ని రాబోయే 5 ఏళ్లలో రెట్టింపు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. రాబోయే సంవత్సరాల అవసరాలను తీర్చేందుకు ప్రస్తుత మౌలిక సదుపాయాలను మరింత బలోపేతం చేయాల్సి ఉందని రైల్వే మంత్రిత్వ శాఖ అభిప్రాయపడింది. రైల్వే శాఖ ప్రణాళికలో తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి రైల్వే స్టేషన్లు ఉన్నాయి. 2030 నాటికి ఈ సామర్థ్యాన్ని రెట్టింపు చేయడంలో భాగంగా ప్రస్తుత టెర్మినల్స్ లో అదనపు ప్లాట్ఫామ్లు నిర్మించడం, నగరాల చుట్టుపక్కల కొత్త టెర్మినల్స్ ఏర్పాటు, నిర్వహణ సౌకర్యాలు మెరుగుపరచడం, సెక్షనల్ కెపాసిటీ పెంచడం వంటివి ఉన్నాయని రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది. దేశవ్యాప్తంగా 48 ప్రధాన నగరాల స్టేషన్లకు సంబంధించిన సమగ్ర ప్రణాళికలను రైల్వే ప్లానింగ్ డైరెక్టరేట్ కు సమర్పించనున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతితో పాటు ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, పట్నా, పూణే ఇటువంటి స్టేషన్లు ఉన్నాయి. ఈ ప్రణాళికలో ఇప్పటికే ఆమోదం పొందిన ప్రతిపాదిత ప్రణాళికలు ఉంటే వాటిని కూడా ఇందులో చేర్చి నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది.